ఎల్లంపేట మున్సిపల్లోని రెండవ వార్డు కాసంభై తాండాలో ప్రచారం చేసిన BRS అభ్యర్థి సుజాత కిషన్ నాయక్ ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమయ్యారని అన్నారు. కరెంటు మరియు నీటి సమస్యలు ఉన్నా పట్టించుకోవట్లేదన్నారు. BRS అధికారంలోకి వస్తేనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. ఇక మున్సిపల్ ఎన్నికల్లో తమని గెలిపిస్తే అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపన వెంకటేష్, మాజీ సర్పంచ్ కిషన్ నాయక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుసంధానమైన ఆమ్లెట్ సైదున్ కాసంబాయి తండాలో టీఆర్ఎస్ పార్టీ నుండి ప్రచార కార్యక్రమానికి బయలుదేరినాము. మేము రెండవ వార్డు నుండి సుజాత కిషన్ నాయక్ మేము పోటీ చేస్తున్నాము. మాకు మీ యొక్క అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపించగలరు. కారు గుర్తుకే ఓటేయాలి. ఇంతకు ముందు మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మన గ్రామాలు అన్నీ బాగా అభివృద్ధి చెందినాయి. మళ్ళీ అందులో భాగంగా మా ఎస్టీ నాయకులకు గ్రామ పంచాయతీలుగా చేసి మమ్మల్ని సర్పంచ్గా చేసినందుకు సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. మరియు మా గ్రామానికి అభివృద్ధి కూడా బాగా చాలా జరిగినాయి. కేసీఆర్ సార్ గారి నుండి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, మళ్ళీ Kalyana Lakshmi, Shaadi Mubarak, CM relief fund అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలలో బాగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు 5 సంవత్సరాలైంది. 2 సంవత్సరాలు వాళ్ళకు రోడ్లు లేవు, చాలా ప్రాబ్లంలో ఉన్నారు. కనుక ఇప్పుడు మా గవర్నమెంట్ గెలిపించుకుంటే మేము అన్ని పనులు చేసి అభివృద్ధికి తోడ్పడతామని కోరుతా ఉన్నాను. కారు గుర్తుకే ఓటేయాలి. జై కేసీఆర్, జై కేటీఆర్, జై.
నాయక్ వారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండమైన ప్రచారంలో పబ్లిక్ కూడా బాగా కేసీఆర్కే ఓటేస్తామని చెప్పేసి బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఎందుకంటే గతంలో లేని 60 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయనటువంటి అభివృద్ధి మా కేసీఆర్ గారు చేశారు. ఎస్టీలని గ్రామ పంచాయతీలుగా చేశారని చెప్పేసి మమ్మల్ని గుర్తించినందుకు కేసీఆర్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు. అలాగే ఈ Medchal కాన్స్టిట్యున్సీలో ఎల్లంపేట అనే మున్సిపాలిటీలో రావలకోలు కానీ ఎల్లంపేట కానీ ఆ మున్సిపాలిటీలో మల్లారెడ్డి సారు సొంతంగా నిధులు పెట్టినని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు, మేము చెప్తలేము, ప్రజలే అంటున్నారు. కాబట్టి బల్లగుద్ది మేము కారు గుర్తుకే ఓటేసామని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా సుజాత కిషన్ నాయక్ గారిని మేము గెలిపించుకుంటాం, మేము దగ్గరుండి గెలిపించుకుంటాం అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రెండో వార్డే కానీ ఎల్లంపేట మున్సిపాలిటీ రాబోయే రోజులలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది. యువకులు అంటే సార్ ఏం చేసిండంటే యువకులకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఈరోజు ఎల్లంపేట మున్సిపాలిటీ చైర్మన్గా కూడా ఒక యువకురాలను పెట్టిండు, స్టడీ ఉన్న చదువుకున్న విద్యార్థిని పెట్టిండు. బాగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఒక నమ్మకంతో మల్లారెడ్డి సార్ ఉన్నారన్న ధైర్యంతో ఏదేమైనా మాకు మల్లారెడ్డి సార్ ఉన్నారని చెప్పేసి ప్రజలు అంటున్నారు. కాబట్టి కారు గుర్తుకు వేసి ఓటు వేసేసి.